ఇక్కడికి శివలింగం ఎలా వచ్చిందనేది నీకు తెలుసా? తెలుసా? తెలీదా? ఇక్కడ ఈ కాలువలో కొట్టుకొచ్చింది అంటారు, నిజమేనా? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ కాలువ, ఈ కాలువ ఒడ్డునే ఆ శివలింగం ఉంటుందండి. ఫైనల్గా ఆ శివలింగం ఉన్న ప్రదేశానికి అయితే మనం వచ్చేసామండి. చేతిలోది ఏంటి? ఎందుకు? పిట్టలు కొట్టడానికా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు నేను ముదునూరు అనే ఒక గ్రామంలో ఉన్నానండి. ఈ ముదునూరు అనే గ్రామంలోని మొత్తం అవుట్స్కట్స్లో అయితే ఉన్నాను ప్రజెంట్ నేను. ఇక్కడ నుంచి బోడపాడు అనే ఒక చిన్న గ్రామానికి ఒక ఒక రూట్ ఉందండి, ఒక చిన్న రూటు. ఆ రూట్లో వెళ్తే ఒక శివలింగం అయితే కనిపిస్తుంది మనకి. ఆ శివలింగం చూపిద్దామని చెప్పేసి నేను ఈ రూట్లో వచ్చాను అనమాట. ఒకసారి నేను ప్రజెంట్ ఉన్న ఈ లొకేషన్ చూడండి ఏ విధంగా ఉందో చూడండి. ఇదేనండి ఆ రూటు. ఇలా వెళ్తే బోడపాడు అనే ఒక చిన్న గ్రామానికి వెళ్తాం అనమాట. ఒకసారి ఇక్కడున్న ఫుల్ సీనరీ చూడండి ఏ విధంగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా. వరి నాటే రెండు ఇప్పుడే, చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇది ముదునూరు అనే ఒక చిన్న గ్రామం అండి. ఈ ముదునూరు అనే గ్రామం అవుట్స్కట్స్లో అయితే మనం ఉన్నాం ప్రజెంట్. ఇంక ఈ ముదునూరు అనే గ్రామం వచ్చేసి గణపవరం మండలానికి చెందిందండి, పశ్చిమ గోదావరి జిల్లా. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. నేను ఇక్కడ ఒక డిఫరెంట్ పువ్వులు చూశానండి, అవి ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, మరి ఇవి ఏంటో తెలియదు నాకు కూడానే. చూసారా ఇవి ఏం ఫ్లవర్సా మరి ఎలా ఉన్నాయి చూడండి, డిఫరెంట్గా ఉన్నాయి కదా. అదిగోండి అక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఆ మొక్క అయితే ఇలా ఉంది చూసారా. చూసారు కదా, చాలా బాగుంటుందండి ఇటువైపు ఈ లొకేషన్ అనేది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ లొకేషన్ అయితే చూసారు కదండి. ఇంకా మనం ముందుకు వెళ్ళి ఈ రూట్లోనే ఈ రోడ్లోనే ఉంటుందండి మొత్తం. మొత్తానికి ఒక కాలువ అయితే వస్తుంది. ఆ కాలువ ఒడ్డున శివలింగం అనేది ఉంటుంది అనమాట. నేను మీకు చూపిస్తాను కొంచెం ఎదరకు వెళ్ళి. ఇంకా ఒక టూ కిలోమీటర్స్ వెళ్ళాలనుకుంటా ఈ రోడ్లోనే. ముందుకెళ్దాం. ఇంకా ప్రీవియస్గా చూసారు కదండి, ఆ లొకేషన్ నుండి అయితే ఇంకా కొంచెం ముందుకైతే వచ్చాను నేను. ఒకసారి ఇక్కడ లొకేషన్ కూడా చూడండి ఏ విధంగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫుల్ గ్రీనరీ మొత్తం, మామూలుగా అయితే లేదు. అందులోని ఇది వచ్చేసి మాన్సూన్ కదా, వర్షాకాలం కాబట్టి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది పచ్చగా. ఇదిగోండి మనం వచ్చింది ఈ రూట్లో వచ్చాం. ఇలాగా మొత్తం చూసారా, అరటి చెట్లు ఎక్కువ ఉన్నాయి. అదిగోండి బాగుంది కదా లొకేషన్ అనేది. అలాగే ఇక్కడ నేను ఒక పువ్వులు చూశానండి, చూడండి. వీటిని శంఖం పువ్వులు అంటారండి. ఇవి వచ్చేసి శివుడికి చాలా ఇష్టం. అలాగే ఇవి షుగర్ ఉన్న వాళ్ళు నీటిలో మరగబెట్టుకొని తాగితే, అదే ఆ నీటిని మరగబెట్టుకుంటే ఆ నీరు ఈ కలర్లో మారిపోద్ది అనమాట. ఈ పువ్వు ఏ కలర్లో ఉందో ఆ కలర్లో మారిపోద్ది. ఆ వాటర్ని తాగితే షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది అంటండి, షుగర్ కంట్రోల్లో ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి ఎగిరిపోయింది, అక్కడ వాళ్తుంది మళ్ళీ వెళ్ళి. చూసారు కదా, ఇప్పుడైతే ఈ లోపలికి ఒక లొకేషన్లో ఉంది, అది చూపిస్తాను మీకు. ఒకసారి ఇక్కడి నుంచి చూడండి ఏ విధంగా ఉందో చూడండి. ఇది కూడా చూడండి ఒకసారి, చూడండి ఎంత బాగుందో సీనరీ, సూపర్ కదా. చూసారా, బ్యూటిఫుల్ కదా, చాలా బాగుంది లొకేషన్.
ఇక్కడ ఈ లొకేషన్ చూసారు కదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది లొకేషన్ అయితే. ఫుల్ గ్రీనరీ, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది, పసర స్మెల్. చాలా బాగుందండి లొకేషన్ అయితే. ఇంకా ముందుకు వెళ్దాం. ప్రీవియస్ లొకేషన్ నుండి ఇంకా ముందుకైతే వచ్చానండి. అంటే ఈ వీడియోలోని ఇదే లాస్ట్ లొకేషన్ అండి. తర్వాత ఇంకా మీకు డైరెక్ట్గా ఇంకా శివలింగమే చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ బాగుందని చెప్పేసి ఇక్కడ ఆగడం జరిగింది. ఒకసారి చూడండి ఈ లొకేషన్ ఏ విధంగా ఉందో, చాలా బాగుందండి. చూసారా, సూపర్ కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ బ్రిడ్జ్, ఆ రూటు అంతా కూడా ఎంత గ్రీనరీతో ఉందో చూడండి. చూసారా, సూపర్ ఉంది కదా. సరే, ఇంకా నేను మీకు తీసుకెళ్ళి ఆ శివలింగాన్ని చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ కాలువ, ఈ కాలువ ఒడ్డునే ఆ శివలింగం ఉంటుందండి. మరి ఇప్పుడు అక్కడ గుడి కట్టారో లేకపోతే నేను చూసినప్పుడు ఎలా ఉందో అలాగే ఉందో నాకు తెలీదు. బట్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫైనల్గా ఆ శివలింగం ఉన్న ప్రదేశానికి అయితే మనం వచ్చేసామండి. ఎటువైపు వచ్చాను అనేది నేను చూపిస్తాను మీకు. ఒకసారి ఇటు చూడండి. ఇదిగోండి, నేను వచ్చింది ఇటువైపు అనమాట. ఇదిగోండి, ఇలా వచ్చాను, ఈ రూట్లో వచ్చాను. ఇక్కడ చూడండి ఎంత చెత్త ఉందో. అంటే ఇంకేదో ఊరి చివర అనమాట. అదిగోండి, మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఆ పోస్టర్ లాగా ఏదో కనిపిస్తుంది కదా, అదే బోడపాడు అనే విలేజ్ అనమాట. చూసారు కదా. ఇదిగోండి, ఇటువైపు వెళ్తే ఏదో వేరే ఊరికి ఎటువైపు వెళ్తాం అనుకుంటా, నాకు తెలీదు.
ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఆ శివలింగం దగ్గరికి వెళ్ళాలంటే ఇటువైపు ఈ బ్రిడ్జ్ దాటుకొని వెళ్ళాలి. మీకు అక్కడ చిన్న గుడిలా కనిపిస్తుంది కదా, అదేనండి ఆ శివలింగం ఉన్న ప్రదేశం అన్నమాట. చూడండి, ఇది దాటుకుని వెళ్ళాలి మనం. చూడండి కాలువ ఎలా ఉందో. ఇందాక నేను మీకు చూపించాను కదా, ఆ కాలువ వేరు, ఈ కాలువ వేరండి. సారీ, అది ఇది సేమ్, ఈ కాలువే. ఇప్పుడు ఆ శివలింగం ఉంది ఒడ్డున, కాలువ ఒడ్డున ఉందని చెప్పాను కదా, ఆ కాలువ వేరన్నమాట. అది గోస్తని నది. మీకు చెప్పాను కదా, చాలా వీడియోస్లో చెప్పానండి నేను, గోస్తని నది అనేది చాలా పురాతనమైన నది అనమాట, జీవనది అని కూడా చెప్పాను. నేను మీకు ఇప్పుడు ఆ శివలింగం ఎదురుగానే ఉన్నానండి, చూపిస్తాను. ఇదిగోండి, చూసారా? చూడండి, ఇదేనండి నేను మీకు చూపిస్తానన్న శివలింగం. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, సూపర్ కదా. చూడండి, ఎదురుగా నందీశ్వరుడు అనమాట. ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి, చిన్న చిన్న విగ్రహాలు. ఇక్కడ ఒక చిన్న శివలింగం కూడా ఉంది చూడండి. ఇదిగో ఇదిగోండి, ఇది వచ్చేసి గోస్తని నది. చూసారా? ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏంటిది మేకలా?
మేకలు
చేతిలోది ఏంటి? ఎందుకు?
కోతులు
పిట్టలను కొట్టడానికా?
కోతులు కోతులు
కోతులను కొట్టడానికా? ఏ అవి నిన్నేం చేసినాయి?
కాలు మీదకి వచ్చారు.
అటువైపు అదేం రూటు?
చింతపల్లి చింతపల్లి
చింతపల్లా? ఎలా వెళ్ళాలి అటువైపుకి?
అత్యంత దారి
ఇటా?
ఆ ఊళ్ళో.
అలా ఉంటుందా చింతపల్లా? ఈ లోపలికి ఎటు ఈ లోపలికి ఎక్కడికి వెళ్తారు? ఇటు
ఇప్పుడు మేము ఉంటాం మేముంటాం.
మీరుంటారా? ఇక్కడికి శివలింగం ఎలా వచ్చిందనేది నీకు తెలుసా? తెలుసా? తెలీదా? ఇక్కడ ఈ కాలువలో కొట్టుకొచ్చింది అంటారు, నిజమేనా? అలాగే ఇక్కడ నేను మీకు ఇప్పుడు చూపించిన శివలింగం ఉంది కదండి, ఆ శివలింగం అనేది నేను ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు, ఇక్కడ దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఒక ముసలాయన్ని అడిగాను అనమాట. ఈ శివలింగం ఇక్కడ ఉన్నప్పటి నుంచి, అదే ఆయనకి ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడ ఈ శివలింగం అనేది ఉంటుందంట. ఆ ముసలాయనకి ఒక డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఆయన చెప్పిన దాని ప్రకారం ఈ కాలువలో, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాలువలో ఆ శివలింగం కొట్టుకొచ్చిందని చెప్తున్నారు ఆయన అయితే అది. అలాగే ఇక్కడున్న ఈ స్వామివారి పేరు ఏంటనేది కూడా నాకు తెలీదండి, ఎవరికి తెలీదు. చూసారా, చూడండి ఎంత బాగుందో ఈ లొకేషను. ఒక రావి చెట్టు కింద శివలింగం ఉందన్నమాట. బాగుంది కదా లొకేషన్ అనేది. ఇదిగోండి శివలింగం ఉన్న ప్రదేశం అన్నమాట ఇది. చూసారు కదండి ఈ వీడియో మొత్తం. ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. అలాగే ఇక్కడ మీకు చూపించాను కదండి శివలింగం ఎంత అద్భుతంగా ఉందో చూసారు కదా. ఆ శివయ్యని చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇకైతే ఇక్కడితో ఈ వీడియో క్లోజ్ చేస్తానండి. ఓం నమః శివాయ.